మీరు చేసిన పాపాలు మొత్తం నశించిపోతాయి. అటువంటిది తిరుమల వెంకటేశ్వర స్వామి వారి ఏరి కోరి శ్రావణ మాసంలోనే మన గ్రామానికి ఈ పూజలు చేసే అవకాశం కల్పించారు. మీరందరూ అదృష్టవంతులు. అసలు మీరెవరో తెలుసా? మీ గురించి చెప్పాలంటే ఒక కథ ఒకటి చెప్పాల. పురాణంలో మామూలుగా ఈ సృష్టిలో నాలుగు యుగాలు ఉన్నాయి. ఒకటి కృతయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. మనకు ఆదివారం, సోమవారం, మంగళవారం ఎట్లు యుగాలు కూడా అట్లుంటాయి. కృతయుగంలో మానవుల యొక్క ఆయుష్ పాపం చేసేంత వరకు వాని చావే లేదు. త్రేతాయుగంలో మానవుని ఆయుష్ లక్ష సంవత్సరాలు. ద్వాపరయుగంలో మానవుల ఆయుష్ రెండు వందల సంవత్సరాలు. ఈ కలియుగంలో మానవుని ఆయుష్ నూట ఇరవై సంవత్సరాలు. వేదవ్యాసుల వారు చెప్పినటువంటి లెక్క అది. కృతయుగంలో హిరణ్యాక్షుణ్ణి, హిరణ్యకశిపుని చంపాలని విష్ణుమూర్తి బయలుదేరాడంట, అవతారం మార్చుకొని. లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తుకుని బయలుదేరితే విష్ణుమూర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులు, మహర్షులు, యోగులు, జ్ఞానులు అంతా కూడాను, స్వామి నువ్వు మమ్మల్ని వదిలేసి భూలోకానికి వెళ్ళిపోతే మేము వైకుంఠంలో ఏం చేయాలా చెప్పు అని అడిగితే, సరే మీరు కూడా మాతో పాటు రాండయ్యా అన్నట్ట. మేము ఊరికే మీరేమో అవతారం మార్చుకొని భూలోకానికి వెళ్తున్నారు, మేము ఎట్లా మేము కూడా అవతారాలు మార్చుకునే భూలోకానికి రావాలి కదా అంటే, సరే ముందుగా మీరందరూ వెళ్ళి హిరణ్యకశిపుని చుట్టూ ఉండి రాక్షస అవతారాలు ఎత్తండి. మామూలుగా మనం ఏం చేస్తామంటే మన స్నేహితుల గురించి మనం ఎక్కువ మాట్లాడుకోము, శత్రువు గురించి ఖచ్చితంగా మాట్లాడతాం. వాడు ఉన్నాడే, వాడు చాలా వేస్ట్ రా, వాడు ప్రతినిత్యము వాడిని చూసినాడు, వీని గిల్లినాడు, వీని గోకినాడని చెప్తాం. మన స్నేహితుల గురించి ఎప్పుడు మనం చెప్పం. అంటే భగవంతుని దగ్గర స్నేహం కన్నా శత్రుత్వం ఉండాలంట. అంటే గంగమ్మ దగ్గరికి వచ్చి ఈ గంగమ్మ వేస్ట్, ఈ గంగమ్మ పనికిరాదు, గంగమ్మ మా కోరికలు తీర్చరా, గంగమ్మ మా ఇంట్లో బాధలు పెట్టింది, గంగమ్మ గంగమ్మ అని పదే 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 మనం స్మరిస్తాం. అదే గంగమ్మ మంచి చేసింది అనుకో, ఆ మంచి చేసిన రోజు గుర్తుపెట్టుకో మర్చిపోతాం. అట్లా మీరందరూ రాక్షసుల్లాగా వెళ్ళి హిరణ్యకశిపుని చుట్టూ ఉండి అతని దగ్గర నా గురించి ఎప్పుడు చెడ్డగానే చెప్తూ ఉండండి. విష్ణుమూర్తి వేస్ట్, విష్ణుమూర్తి పనికిరాడు, విష్ణుమూర్తి దాంట్లో తిరుగుతాడు, విష్ణుమూర్తి ఏదో చెప్తూ ఉండండి అంటే చెప్తూ ఉన్నారన్నమాట. అందుకే కృతయుగంలో మహాభక్తులు ఎవరు అంటే హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు, ప్రహ్లాదుడు వాళ్ళు మహాభక్తులు అంట వాళ్ళు. మిగిలిన వాళ్ళు ఎవరు భక్తులు కాదని పురాణాలు చెప్తూ ఉన్నాయి. రెండు నిమిషాలంటే కట్ చేసేయండి వీడియో.